Welcome to Bebakka vlogsకి. ఇవ్వండి చిన్న ఇదేంటంటే రిక్వెస్ట్, నేను నా Bebakka vlogsలో రోజు వీడియోలు రావు, ఇవి చిన్న చిన్న షార్ట్స్ అయితే వస్తాయి కానీ వీడియోలు రోజు పెట్టను. వారానికి 2 తప్పితే 3 పెడతాను అంతేను. మంగళవారం శనివారం అయితే కంపల్సరీగా వస్తాయి. మధ్యలో ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో నేను ముందు మీకు ముందు రోజు షార్ట్స్లో చెప్పినప్పుడు నా ఫుల్ వీడియో ఉంది చూడండి అని చెప్తాను, ఓకేనా? మర్చిపోకండి. పదండి వీడియోలోకి. ఈ మంగళవారం శనివారం మటుకు మర్చిపోకుండా చూడండి. పదండి ఇది వీడియోలోకి. Welcome to Bebakka vlogs అండి. నమస్తే, నేను మీ బేబక్కని. ఇవాళ ఏంటి మాట్లాడుకుందాం? ఇవాళ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, నిజం మాట్లాడుతున్నామా అబద్ధం మాట్లాడుతున్నామా, మంచి మాట్లాడుతున్నామా చెడు మాట్లాడుతున్నామా, ఎక్కడ ఎలా మాట్లాడాలి అది తెలుసుకోవాలి కదా అందరం. అసలు ఫస్ట్ మాట్లాడి నేను మాట్లాడిస్తున్నాను, ఏం మాట్లాడుతున్నానో మీకు నచ్చుతుందో లేదో మరి నాకు తెలియదు కదా. ఇది కూడా చూడండి, మరి నచ్చితే నచ్చిదని లైక్ పెట్టండి, నచ్చకపోతే ఏది నచ్చలేదో చెప్పండి, నేను కూడా తప్పు దిద్దుకుంటాను, అవును కదా. అయితే ఇంకో విషయం ఏంటంటేనండి, ఇవాళ మన మాటలు మాట్లాడే విధానాన్ని చెప్తూనే ఒక కథ చెప్తాను, మంచి కథ. స్కిప్ చేయకుండా వినండి. ఆ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఎక్కడ ఎలా మాట్లాడాలి, మనం మాట్లాడే విధానం గురించి చిన్న కథ చెప్తాను, చిన్న వీడియో ఇది, ఓకేనా? దీంతోపాటు మీకు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ అంటే, ఇక్కడి నుంచి మన Bebakka vlogsలోని మంగళవారం శనివారం మాత్రమే వీడియోలు వస్తాయి. ఎందుకంటే నాకు ఇంకో ఛానల్ ఉంది కదా, దాంతో దీంతో మేనేజ్ చేయడం కొంచెం, నేను కొంచెం ఈ మధ్యన బిజీగా కూడా ఉంటున్నాను కాబట్టి కొంచెం మేనేజ్ చేయడం కష్టం అవుతుంది. వారానికి 2 వీడియోలు పెడతాను. మామూలుగా షార్ట్స్ పెడుతూ ఉంటాను కదా, అవన్నీ చూడండి. అవి 2 వీడియోలు కూడా ప్రతి మంగళవారం సాయంత్రం 4 గంటలకి, శనివారం సాయంత్రం 4 గంటలకి వస్తాయి. స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి, మీకు నచ్చితే 10 మందికి లైక్ షేర్ చేస్తే అందరూ చూసి నాకు మంచి కామెంట్స్ పెడితే నేను ఏమన్నా ఇంకా ఏం చెప్పాలో, ఏం దిద్దుకోవాలో, నేనేం దిద్దుకోవాలో కూడా దిద్దుకుంటూ ఉంటాను. అలాగే లైక్ చేశారనుకోండి, ఇది 10 మందికి వెళ్తుంది వీడియో, ఏమో ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చేమో, అందుకు లైక్ చేయమంటున్నాను, సరేనా? చలో ఇది కథలోకి welcome అండి. కథకి కథ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఏంటంటే నువ్వు అనగానో ఒక అడవి ఉంటుంది. అడవిలో ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మీదేమో గుడ్ల గోపేమో గూడు కట్టుకొని దాని పిల్లల్ని పెట్టుకొని ఉంటుంది. పిల్లలు పెట్టుకుంటే అదేంటి గుడ్ల గూబ ఉండి పొగలంతా దాని కళ్ళు కనిపించవు, రాత్రి అది బయటకు వస్తుంది గుడ్ల గూబ. దాంతో తిరిగి ఆహారం తెచ్చుకోవడం అన్నీ కూడా రాత్రే చేస్తుంటుంది. ఈ గుడ్లగూబ పిల్లలు కూడా అంతే, రాత్రే తిరుగుతూ ఉంటాయి, సంచరిస్తూ ఉంటాయి, తెచ్చుకుంటాయి, ఏవో అవి అప్పుడు మాట్లాడుకోవడం మొదలెడతాయి, ఇవన్నీ చేస్తూ ఉంటాయి. ఏదో నైట్ డ్యూటీ చేసినట్టు అనమాట అవి.
అయితే అదే చెట్టు మీద రకరకాల పక్షులు, ఒక చెట్టు మీద రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి కదా. ఇవి రాత్రి లేచి నుంచి కూడా కూడా మాట్లాడుతూను చప్పుడు చేస్తూ ఉంటే ఈ పడుకున్న గూట్లో మిగిలిన పక్షులన్నీ గూళ్ళల్లో పడుకున్నవి తిట్టుకుంటూ ఉంటాయి. ఛీ, దీనికి బుద్ధి లేదా, ఇవన్నీ పొగలల్లా ఎక్కడ ఉంటాయి, ఏమి చెయ్యవు, రాత్రి మనం పడుకోనివ్వో నిద్రపోనివ్వో, ఎంత డిస్టర్బ్ చేస్తున్నాయి నిద్రని, మనం మళ్ళీ పొద్దున్న లేచి మనం మన పనులు మనం చేసుకోవాలి కదా, ఏంటి గుడ్లగూబ ఈ పిల్లలు ఇంత చిరాకు పెట్టేస్తున్నాయి అని చాలా చికాకు పడుతూ ఉంటారు అన్నమాట. వాళ్ళ మాటలు వినలేక, వాళ్ళకి అరుపులు వినలేక, వాళ్ళ రెక్కల చప్పుడు వినలేక, వీటికి అంటే పడుకున్న వాళ్ళకి నిద్ర డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, అందుకని తిట్టుకుంటూ ఉంటారు వీళ్ళు ఆ గుడ్లగూబని, గుడ్లగూబ పిల్లల్ని, మిగిలిన పక్షులు పక్షి పిల్లలను. ఇంకా చూసి చూసి ఏం చేస్తాయంటే ఈ గుడ్లగూబ పిల్లల కిందని కిచకిచ అరుచుకుంటూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అవి ఆడుకుంటున్నాయి. ఆడుకుంటుంటే మిగిలిన పక్షులన్నీ పిల్లలు పక్షులు బయలుదేరి కిందకొచ్చి, మీకు బుద్ధుందా లేదా, రాత్రి పగలంతా ఏం చేస్తారు, అర్ధరాత్రి లేచి ఇప్పుడు ఆహారాలు వెతుక్కుంటారు, ఇప్పుడు తిండి తింటారు, ఇప్పుడు ఆటలాడతారు, ఇది ఆటలాడే సమయమా, అర్ధరాత్రి ఆటలాడతారా, మీరు ఏమైనా బుద్ధి ఉందా లేదా, అసలు మీరు పగలంతా చెయ్యాలి ఇవి, మేము పడుకుంటే మమ్మల్ని మా నిద్ర డిస్టర్బ్ చేస్తున్నారు మీరు, ఇలా అలా అని మిగిలిన అన్నీ అరుస్తుంటాయి. అయితే గుడ్లగూబ పిల్లలు అవి అంటే పగలా, పగలంటే ఏమిటి అసలు, అది ఎప్పుడు ఉంటుంది అని ఆశ్చర్యంగా అడుగుతాయి. అడిగేసరిలా పగలంటే సూర్యుడు వస్తాడు చూసారా, అది పగలంటారు, సూర్యుడు ఉదయించినప్పుడు పగలంటారు, తెల్లారుతుంది కదా అప్పుడు ఆడుకోవాలి, కానీ మీరు ఇప్పుడు ఆడుకొని ఇప్పుడు మీరు పడుకునే వాళ్ళందరినీ డిస్టర్బ్ చేస్తూ నిద్ర లేకుండా చెడగొట్టడం మీకు ఏమన్నా బాగుందా అసలు అని ఈ పక్షులన్నీ మిగిలిన పక్షులు చెప్తాయి. సూర్యుడు పగలు తెలియని గుడ్లగూబ పిల్లలంటే పగల గుడ్లగూబల, పొగల వెలుతురా, సూర్యుడా, ఇదేంటి, ఇదే కదా సరి అయిన టైము, ఇదే కదా ఆడుకోవాలి మనము అందరమును, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, మీరు చెప్తుంది మాకేం అర్థం కావట్లేదు, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని రకరకాలుగా గుడ్లగూబలు ప్రశ్నిస్తాయి. అంత కాదు కాదు, ఇప్పుడు ఆడుకునే టైం కాదు, ఇప్పుడు పడుకునే టైము, మీరు ఇప్పుడు ఆడి మీరు పడుకుంటా ఇప్పుడు ఆడుతున్నారు, మీరు చప్పుళ్ళు చేస్తున్నారు, అరుస్తున్నారు, మాకు నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది పిట్ట ఈ మిగిలిన పక్షులు ఈ రెండు వాదనలు వేసుకుంటూ ఉంటాయి. అలాగా ఇంకెప్పటికీ తెగని వాదనలు. దీనికి పొగలు సూర్యుడు తెలీదు గుడ్ల గూబలకి, వీళ్ళకి రాత్రి పడుకోవాలి, వీళ్ళకి రాత్రి డిస్టర్బెన్స్ అవుతుంది అంటే అప్పుడు గుడ్లగూబల పిల్లలు అంటే అనమాట, మేమే కాదు మా అమ్మా నాన్న కూడాను ఇప్పుడే లేస్తాయి, ఇప్పుడే లేచి చక్కగా పనులు చేసుకుని ఆహారం తెచ్చుకొని తిని ఇప్పుడే ఆడుకుంటూ ఇప్పుడే మాట్లాడుకుంటూ ఉంటాము, మీరేంటి ఇలా మాట్లాడతారు అని గుడ్లగూబ పిల్లలంటే, అవునా అయితే పద మీ అమ్మా నాన్న దగ్గరికి వెళదాం పద, తీసుకెళ్ళి మీ అమ్మా నాన్నతో నేను మాట్లాడతాను, మేము మాట్లాడతామని ఈ పిట్ట పిల్లలన్నీ మిగిలిన పక్షుల పిల్లలన్నీ కలిసి గుడ్లగూబ పిల్లలతో వెళ్తాయి.
వెళ్ళిన తర్వాత ఇవేం చేస్తాయి గుడ్లగూబ పిల్లలు, అమ్మా నాన్న చూడండి ఈ పక్షి పిల్లలన్నీ ఇలా అంటున్నాయి, మనం సరైన టైంకి పడుకోవట్లేదుట, సరైన టైంకి తినట్లేదుట, మనమేమో బాగా డిస్టర్బ్ చేస్తున్నట, వాళ్ళకి నిద్ర లేకుండా అయిపోతున్నట, చాలా గొడవ చేస్తున్నారు వీళ్ళు, అసలు ఏమిటి వీళ్ళకి సరైన తగిన సమాధానం చెప్పండి, వీళ్ళు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఈ పిల్లలు గుడ్లగూబ పిల్లలని తల్లి తండ్రికి చెప్తాయి. అప్పుడు వీళ్ళు అంటారనమాట, అదేంటి మీరేంటి అలా చెప్తున్నారు, ఇదే టైం కదా, మనం ఇప్పుడే లేవాలి కదా, ఇప్పుడే సంపాదించుకోవాలి, తిండి తెచ్చుకోవాలి కదా, ఇప్పుడే మనం పనులు చేసుకోవాలి కదా, మీరేంటి ఇలా చెప్తున్నారు ఏంటి అని పక్షి పిల్లల్ని గుడ్లగూబ తల్లిదండ్రులు అడుగుతారు. అడిగితే అప్పుడు చెప్తారు ఈ పక్షి పిల్లలు అంటే, లేదు లేదు మీరు తప్పు చెప్తున్నారు, మీరు తప్పు ఆలోచిస్తున్నారు, సూర్యుడు అని ఒక ఆయన ఉంటాడు, సూర్యుడే పొద్దునే వెలుతురిస్తాడు, మనకి ఎండిస్తాడు, ఆ టైంలో లేవాలి, ఆ టైంలో మనం ఆహారం తెచ్చుకోవాలి, ఆ టైంలో మనం ఎగురుకుంటూ వెళ్ళి మన ఆహారం సంపాదించుకొని మన గూట్లో పెట్టుకోవాలి, పగలంతా మనం కష్టపడాలి, ఇప్పుడు పడుకునే టైము, రాత్రి పడుకోవాలి మనము, అంతేకాని మీరేమిటి అంతా రివర్స్లో చేస్తున్నారేంటి అని ఈ పక్షి పిల్లల తల్లులు పక్షి పిల్లలు ఈ గుడ్లగూబ తల్లి తండ్రిని అడుగుతాయి. అప్పుడు ఈ గుడ్లగూబ తల్లి తండ్రి అంటారు, మీరు ఏంటి ఇలా మాట్లాడతారు, మీరు అన్నీ ఇలా చేస్తారు, ఇదే టైము మీరు తప్పు చెప్తున్నారు ఇలాగలాగని అంటారు. లేదని వీళ్ళు, అవునని వీళ్ళు, వీళ్ళిద్దరూ వాదించుకొని వాదించుకొని అంటారు. కోపం వచ్చేస్తుంది. గుడ్లగూబ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ తల్లి తండ్రికిను కోపం వచ్చి, లేదు లేదు మీరు తప్పు చెప్తున్నారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు, పదండి పంచాయతీకి తీసుకెళ్తాను మిమ్మల్ని, అక్కడ అడుగుదాం మన అందరు, నేను పంచాయతీలో అడిగితే మనకు తెలుస్తుంది కదా అంటారు. సరే ఎక్కడికి వెళ్దాం పంచాయతీ కంటే, వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారు, గుడ్లగూబలు ఎక్కడికి తీసుకెళ్తారు, ఆ గుడ్లగూబల దగ్గరికే తీసుకెళ్తారు పంచాయతీకి. ఎక్కడికి వెళ్తారు వీళ్ళు చెప్పాను కదా, గుడ్లగూబ న్యాయస్థానానికి వెళ్తారు. ఆ గుడ్లగూబలకి ఏం తెలుసు, వాటికి పొగలు ఉంటుంది, పొగలు ఇలా చెయ్యాలి, రాత్రి ఉంటుంది, రాత్రి ఇలా చేయాలి కదా, వాళ్ళకి ఇదే పొగలు వాళ్ళ దృష్టిలో కూడా. గుడ్లగూబలు అన్నీ ఒకటే జాతికి చెందినవి కదా, ఇదే పొగలని ఎంతసేపు వాదించుకొని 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 చేస్తారు. వాదించుకొని చేస్తారు కల్లానేమో అని ఆఖరి కోపం వస్తుంది న్యాయస్థానంలో, మీరు తప్పు చెప్తున్నారు, మీరు మమ్మల్ని తప్పుదారి పట్టించాలని చూస్తున్నారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని ఆఖరికి మీకు మరణ శిక్ష వేస్తున్నాను, దండం చేస్తున్నాను మిమ్మల్ని, కాబట్టి మిమ్మల్ని చెట్టుకి వేలేసి ఉరి తీసేస్తాను అని చెప్పి ఈ న్యాయస్థానంలోని గుడ్లగూబలని న్యాయస్థానంలో ఉండే గుడ్లగూబలు చెప్తాయి. అక్కడికి పాప వీటికి ఉరి శిక్ష వేసేస్తే ఆ పిట్టలన్నీ చచ్చిపోతాయి, పిట్ట పిల్లలే. నేను చూసారా, ఎవరితో ఎలా మాట్లాడాలి తెలుసుకోవాలండి. వాటికి తెలియదు, వాటికి తెలివి తక్కువతనం, వాటి గుడ్ల గోబలకి పొగలు రాత్రికి తేడా తెలియదు. పొగలంతా అంటే రాత్రి గుడ్ల గోబలు పొగలు కళ్ళు కనిపించమంటారు మరి, అందుకని రాత్రి అవి ఎగురుతా రాత్రి వాటి డ్యూటీ చేసుకుంటే వాటితో ఈ వాదన వేయడం ఎందుకు, వాదన వేయకుండా చక్కగాను వెళ్ళిపోయి ఆ పోలే ఇవి మూర్ఖులు ఇవి వినకూడదు, వీళ్ళ దగ్గర మనం ఉండడం మన తప్పు, మనం వేరే చెట్టుకి వెళ్ళిపోయి వేరే గూడు కట్టుకొని వేరే దగ్గర ఉందాం, లేకపోతే వీళ్ళతో మాటలు మానేద్దాం, అనవసరం వీళ్ళతో చెప్పకూడదు అని అనుకోకుండా వాళ్ళతో సమానంగా మూర్ఖులతో వాదిస్తే ఏమిటి వస్తుందండి? ఇదే వస్తుంది మరి. ఆఖరికి పిట్ట పిల్లలని చచ్చిపోయాయి, వాటి శిక్ష వేసి వాటి చంపేశారు. ఎంత అన్యాయం జరిగింది చూడండి. వాళ్ళు చెప్పేది నిజమే, ఇది పొగలు రావాలి రాత్రి వాళ్ళకి వాళ్ళ పిట్టలకి తెలియదు, పిట్ట పిల్లలకి తెలియదు. గుడ్ల గోప రాత్రి కళ్ళు కనిపించే కూడా ఇది రాత్రి పొగలు కళ్ళు కనిపించే రాత్రి కళ్ళు కనిపిస్తే కూడా అది ఇప్పుడు లేచింది అని వీటికి తెలియదు. పొగలు రాత్రి ఉంటాయని గుడ్ల గోపకి తెలియదు. అనవసరంగా వాదించుకున్నాయి. కానీ మెజార్టీ అంటే ఆ రాత్రిపూట ఎవరి మెజార్టీ ఎక్కువ ఉంది? గుడ్ల గోపలతో ఉంది. కాబట్టి మిగిలిన పక్షి పిల్లలన్నీ చంపేశాడు. కాబట్టి ఎవరమైనా ఎక్కడైనా మాట్లాడేటప్పుడు మనం నిజాయితీగానే మాట్లాడతాం, కానీ అవతల వాళ్ళు మూర్ఖులు, అవతల వాళ్ళని అర్థం చేసుకోలేకపోతున్నారు, లేదా ఆ సందర్భంలో అక్కడ చెప్పవలసిన విషయాలు కాదు, ఇవి ఆలోచించాలండి. మనం మాట్లాడేటప్పుడు ఎవరితోటో ఏదో చెప్దామని వెళ్తాం, ఇవన్నీ ఆలోచించాలి మనం. అనవసరమైన మాటలు మాట్లాడడం, అక్కర్లేదు సందర్భం లేని విషయాలు అనమాట. అక్కర్లేని మాట మాట్లాడి మనం వాళ్ళతోటి చీ అనిపించుకొని, లేదా వాళ్ళతో తిట్లు తిని, కొంతమంది కొట్టి రకరకాలుగా ఏదో ఒక విధంగా అవమానపరుస్తారు కదా. అందుకే ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి ఫస్ట్ మన జీవితంలో. అందరితోటి ఒకేలా మాట్లాడతామంటే జరగదండి ఎవరికి జీవితం, ఏ మానవుడికి జరగదండి. చిన్న పక్షుల ఉదాహరణ ఇలా ఉంది కదా, మరి మన జీవితంలోనండి మనం ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకోకపోతే ఎలాగవుతుంది? కొంతమంది మూర్ఖులు ఉంటారు, కొంతమంది మంచివాళ్ళు ఉంటారు. ఆ మంచి వాళ్ళతో ఈ మూర్ఖులు వెళ్ళి వాదన వేస్తారనుకోండి, అప్పుడు మంచివాడు మౌనంగా ఉండిపోవాలి. అంతేగాని ఈ మూర్ఖుడితో వాదన వేసుకున్నారనుకోండి, అనవసరం వాడి ఆ మంచితనం పోతుంది సరే కదా, అతని పరువు పోతుంది, అతని మనశ్శాంతి కోల్పోతాడు. మూర్ఖులతో వాదన పెట్టుకుంటే ఏంటంటే ఫస్ట్ మనశ్శాంతి పోతుంది ఎవరికైనా. ఇలాంటి వాళ్ళు కనుక మూర్ఖులు అవతల వాళ్ళు మొండిగా చూసారా సామెత చూసారా, తాను పట్టిన కుందేలు మూడే కాళ్ళని వాదిస్తారు కొంతమంది, అలా వాదన వేస్తారు. అలాంటి వాళ్ళని ఎంత దూరంగా ఉంచితే మనం అంత హ్యాపీగా ఉంటాము. ఆ మూడే కాళ్ళు కదా సర్లే వెళ్ళవయ్యా అనేస్తే అయిపోయింది. నీ బుద్ధుందా బుర్రుందా, నీకు మూడు కాళ్ళు నేను కుందేలుకి నాలుగు కాళ్ళు ఉంటాయి అని మనం వాదనేస్తే అవతల వాడు మూడు, ఇవతల వాడు నాలుగు, అలా అలానే దాన్ని అది ఒక కుందేలు కాళ్ళతో అయిపోతుంది, ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోతుంది, కొట్టుకోవడం దాకా వస్తుంది. లేదా కక్షలు పెరిగిపోతాయి, కార్పణ్యాలు పెరిగిపోతాయి. వీడి మీద కసి వాడు ఎప్పుడు తీర్చుకుందామా, వాడి మీద కసి వీడు ఎప్పుడు తీర్చుకుందామా, ఇలా రకరకాల వాదనలు, మాటలు, మాటకి మాట పెరగడం, చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ముందు మాట్లాడడానికి మనం ఎక్కడికన్నా ఎవరికైనా చెప్పడానికి వెళ్ళామనుకోండి, ముందు ఒక కొంచెంసేపు మామూలు మాటలు మాట్లాడాలి. అవతల వాళ్ళ మెంటాలిటీ మనకు అర్థమైన తర్వాత పర్వాలేదు మనం చెప్పింది వీళ్ళు అర్థం చేసుకుంటారు అనుకుంటేనే మనం వెళ్ళి ఏం చెప్పదలుచుకున్నా చెప్పాలి. అది ఇంపార్టెంట్ విషయమైనా, ఎంత అర్జెంట్ విషయమైనా. లేదు అవతల వాళ్ళు కొంచెం మూర్ఖంగా ఉన్నారనుకోండి, చాలే వీడికి చెప్పినా ఒకటి చెప్పకపోయినా ఒకటి, దానివల్ల నష్టం జరుగుతుంది కానీ లాభం జరగదు, ఎందుకు మనం చెప్పాలి, చెప్పద్దు అని కామ్గా వెనక్కి వచ్చేయాలి.
ఇదండి, చూసారా మాట తీరు ఎలా ఉండాలి, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి ఈ కథ ద్వారా చూసారా. రెండు చిన్న పక్షి పిల్లల ద్వారా మనం తెలుసుకున్నాము. అనవసరంగా పక్షి పిల్లలు చచ్చిపోయాయి కదా, తెలియక మూర్ఖత్వంతో వాళ్ళతో వాదన, మూర్ఖులతో వాదన వేసుకుంటే నష్టపోతాము అని లాస్ట్కి ఈ కథ నీతండి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.